రాజు తలుచుకుంటే లక్ష ఉద్యోగం, జెన్కోలో అసిస్టెంట్ ఇంజనీరింగ్ కొలువు, రాత పరీక్ష లేకుండా నేరుగా నియామకం, ఇంట్లో కూర్చున్న నెలకు రూపాయల లక్ష జీతం, పైరవీలతో పోస్టింగ్ల పర్వానికి శ్రీకారం. ఆరేండ్ల క్రితమే ఉత్తర్వులు ఇచ్చిన సీఎండీ, డైరెక్టర్ల బోర్డు మీటింగ్లో నిర్ణయంతో ఇచ్చింది కేసీఆర్ ఫ్యామిలీ సమీప బంధువుకు. తాజాగా తెరపైకి వచ్చిన బి సరిత వ్యవహారం, ఇలా ఇంకెంతమంది ఉన్నారని చర్చ. రేవంత్ ప్రభుత్వం తీసుకునే చర్యలపై ఉత్కంఠ. రాజు తలుచుకుంటే కాని పనేముంటుంది అంటూ రెండేళ్ల క్రితం వాసాలమర్రి గ్రామంలో సీఎం హోదాలో కేసీఆర్ కామెంట్ చేశారు. దానికి బలం చేకూర్చే విధంగా తెలంగాణ జెన్కో సంస్థలో అసిస్టెంట్ ఇంజనీరింగ్ పోస్టును భర్తీ చేయడం చర్చనీయాంశంగా మారింది. ఎలాంటి రాత పరీక్ష లేకుండానే సరిత అనే యువతికి ఈ పోస్టును కట్టబెట్టారు. బోర్డ్ ఆఫ్ డైరెక్టర్ మీటింగ్లో జరిగిన ఈ నిర్ణయం మేరకు రెండు వేల పదిహేడు జూలై ఇరవై తొమ్మిదిన అప్పటి జెన్కో సీఎండి ప్రభాకర్ రావు నియమంగా ఉత్తర్వులు జారీ చేశారు. ఒకవైపు లక్షలాది మంది నిరుద్యోగులు, విద్యార్థులు, యువత సర్కారు కొలువు కోసం అప్పులు చేసి మరీ పరీక్షలకు ప్రిపేర్ అవుతుంటే అలాంటి వ్యయ ప్రయాసాలు ఏవి లేకుండా తాత్కాలిక పద్ధతిలో ఆమెను నియమించడంపై ఆగ్రహావేశాలు వ్యక్తం చేస్తున్నారు. మొత్తానికైతే సీఎండి ప్రభాకర్ రావు గారే ఉద్యోగానికి అంటే మొత్తం రిటైర్మెంట్ అయిపోయిన తర్వాత మళ్ళీ తీసుకొచ్చి ఆయనను ఆ సీఎండీగా పెట్టుకున్నారు, ఆయనతో పాటు పనులు చేయించుకున్నారు. అదే మీ ఇష్టం. కానీ ఇక్కడ సీఎండీ గారు ఆయన తెలియకుండా ముఖ్యమంత్రి కేసీఆర్కు ktr సంబంధం లేకుండానే ఈరోజు సరిత అనే ఒక మనిషిని తీసుకొచ్చి ఆమెకు ఉద్యోగం ఇచ్చి అది ఎవరికి తెలియకుండా నోటిఫికేషన్ లేకుండా ఏం లేకుండా అపాయింట్మెంట్ ఇచ్చి అపాయింట్మెంట్ ఇచ్చిన తర్వాత జీతం తీసుకొని ఆమె ఏనాడు ఆఫీస్కి రాకుండా పని చేయకుండా ఇంట్లో ఉండి ఈరోజు లక్ష రూపాయల జీతం తీసుకుంటుందనంటే దీన్ని ఎవరు చేసిరు, ఎట్లా చేసిరు? ఇదే విషయంలో మరి సెక్రటరీకి సంబంధించిన విషయంలో పిఎంఓకు సమానం సీఎంఓకు సంబంధించిన విషయంలో ఒక మహారాష్ట్ర వ్యక్తిని తీసుకొచ్చి కూడా లక్ష రూపాయల జీతం ఇచ్చి ఆయన కూడా ఉద్యోగం పెట్టుకున్న పరిస్థితిలో ఆనాడు రేవంత్ రెడ్డికి ఆ పేపర్ దొరకడము, దాన్ని తీసుకొచ్చి ప్రెస్ మీట్ పెట్టి దాని మీద పెద్ద చర్చ చేయడం ద్వారా ఆ వ్యక్తికి సంబంధించిన విషయంలో ప్రభుత్వం అప్పటికప్పుడు నిర్ణయం తీసుకునేది. మరి ఈమె దాదాపు రెండు వేల పదిహేడు నుండి రెండు వేల ఇరవై మూడు అంటే ఆరేళ్ల పాటుగా ఈరోజు జీతం తీసుకున్నది అంటే ఆరేళ్ల నుండి అక్కడ నుండి అధికారులు ఏం చేశారు? ఈ విషయాన్ని బయట తీయకుండా ఎందుకు ఎందుకు కాపాడుకున్నారు? ఎవరు ప్రమేయంతో ఈరోజు సరిత అనే వ్యక్తిని జీతం తీసుకుని అంటే లక్ష రూపాయల జీతం ఇచ్చి ఆమెను ఉద్యోగం ఇచ్చారు? ఈ విషయంలో ప్రజలకు బాధ్యతగా వ్యవహరించాల్సిన ప్రభుత్వం కానీ అధికారులు కానీ వాళ్ళకు సంబంధించిన వ్యక్తులను పెట్టుకొని ఇట్లా లక్షల రూపాయల జీతం ఇస్తూ కనీసం ప్రజలకు తెలియకుండా నిర్ణయాలు తీసుకోవడానికి సరైనది కాదు కదా. మరి ఈరోజు ktr kcr మాట్లాడుతూ మేము ఏం అన్యాయం చేయలే, ఎక్కడ అన్యాయం చేయలే, అసలు మేము ఎక్కడ కూడా ప్రజల కోసం ఆలోచించడం అని చెప్పేసి మాట్లాడుతున్నారు. మరి ప్రజల కోసం ఆలోచించేంటి ఇట్లాంటి విషయాలు? మీరు ప్రజలకు ఉద్యోగాలు ఇవ్వమంటే చేత కాదు, ఇరవై వేల ముప్పై వేల రూపాయల జీతాల ఉద్యోగాలు ఇవ్వమంటే చేత కాదు, కానీ మీకు నచ్చిన వాళ్ళకి లక్ష రూపాయల జీతంతో ఉద్యోగాలు ఇచ్చుకోవడం అనేది ఎంతవరకు ఎంతవరకు సరైనదో కూడా మీరే చెప్పాల్సిన అవసరం ఉంది. ఏవైతే BRS back step MLC elections కి దూరం, నోటిఫికేషన్ తర్వాత అధికారిక ప్రకటన, వేర్వేరుగా నిర్వహణ నేపథ్యంలో నిర్ణయం, ఓటింగ్ కు దూరంగా ఉండాలని డెసిజన్. ఎమ్మెల్సీ ఎన్నికల్లో బీఆర్ఎస్ బ్యాక్ స్టెప్ వేసినట్లు సమాచారం. రెండింటికి వేర్వేరుగా ఎలక్షన్స్ నిర్వహిస్తుండడంతో పోటింగ్కి దూరంగా ఉండాలని చెప్పేసి ఆలోచిస్తున్నట్లు తెలుస్తుంది. మొత్తానికైతే మరి రెండు ఎలక్షన్స్ ఒకేసారి జరిగితే ఆ రెండు ఎన్నికల్లో కూడా మేము ఏదో ఒక దాంట్లో పోటీకి పాల్గొంటామని చెప్పేసి మొదట్లో brs భావించినప్పటికీ కూడా మరి ఈసారి ఎలక్షన్స్ రెండు ఒకేసారి జరపము, దీన్ని దానికి సపరేట్గా జరుపుతామని చెప్పేసి ఎలక్షన్ కమిషన్ చెప్పిన నేపథ్యంలో మరి ఆ రెండిట్లో మరి ఇక్కడ పోటీ చేసినా మనం గెలిచేటువంటి అవకాశం ఉండాలని చెప్పేసి వాళ్ళు మొత్తానికి పోటీకి దూరంగా ఉండే పరిస్థితి కనబడతా ఉంది. పాడి కౌశిక్ రెడ్డి, కడియం శ్రీహరి రాజీనామాతో ఖాళీ అయిన ఎమ్మెల్యే కోట ఎమ్మెల్సీ ఎన్నికలకు దూరంగా ఉండాలని brs నిర్ణయం తీసుకున్నట్లు తెలిసింది. పోటీతో పాటు ఓటింగ్ కు కూడా దూరంగా ఉండాలని భావిస్తున్నట్లు సమాచారం. దీంతో కాంగ్రెస్ అభ్యర్థులు ఏకగ్రీవంగా గెలిచే అవకాశాలు ఉండగా అధిష్టానం నిర్ణయంతో గులాబీ కేడర్లో నిరుత్సాహం నెలకొన్నది. అయితే ఈ నెల ఇరవై తొమ్మిదిన జరిగే రెండు ఎమ్మెల్యే కోటా ఎమ్మెల్సీలకు ఎన్నికలు ఈ నెల పదకొండున కేంద్ర ఎన్నికల సంఘం నోటిఫికేషన్ వెలువరించనున్నది. అయితే రెండు స్థానాలకు ఒకేసారి ఎన్నికలు నిర్వహించడం కూడా రెండింటికి వేరువేరుగా ఎన్నికలు నిర్వహిస్తామని ఈసీ ప్రకటించడంతో brs ఆలోచనలో పడింది. నూట పంతొమ్మిది మంది సభ్యుల్లో సిపిఐ ఒక ఎమ్మెల్యే కలుపుకుంటే కాంగ్రెస్ కు అరవై ఐదు మంది సభ్యుల బలం ఉన్నది. brs కు ముప్పై తొమ్మిది మంది ఎమ్మెల్యేలు ఉన్నారు. రెండు స్థానాలకు ఒకేసారి ఎన్నికలు నిర్వహిస్తే ఒక స్థానాన్ని గెలపవచ్చని brs భావించింది. అభ్యర్థి ఎంపిక కోసం పేర్లను సైతం పరిశీలించింది. అయితే ఈసీ ప్రకటనతో అధిష్టానం ఆలోచనలో పడింది. వేర్వేరుగా ఎన్నికలు నిర్వహిస్తే కాంగ్రెస్ కి విజయావకాశాలు ఉంటాయి కాబట్టి మనం పోటీకి దూరంగా ఉండాలని అనుకుంటున్నానని తెలిసింది. అయితే ఇదే విషయం మీద ఎలక్షన్ కమిషన్లు రేఖ రాస్తామని చెప్పేసి బోయిన్పల్లి వినోద్ కుమార్ గారు మాజీ ఎంపీ అంటున్నారు. brs లీగల్ సెల్ సభ్యులతో చర్చించి ఎన్నికల అధికారులకు లిఖితపూర్వకంగా లేఖ అందజేసేందుకు పార్టీ నిర్ణయం తీసుకున్నది. రెండు స్థానాలకు ఒకే ఎన్నిక నిర్వహించకుండా రెండు ఎన్నికలు నిర్వహించడంలో ఆంతర్యం ఏమిటో చెప్పాలని ఈసీ నిర్ణయం కాంగ్రెస్ పార్టీకి లబ్ధి చేకూరులో ఉన్నదని చెప్పేసి గతంలో ఢిల్లీ, తమిళనాడు రాష్ట్రాల్లో ఇలాంటి సందర్భాలు వచ్చాయి. దీనిపై ఎన్నికల కమిషన్ ఏ విధంగా స్పందిస్తుందో చూడాలని చెప్పేసి కూడా మరి ఆయన అంటున్నారు. ఏది ఏమైనా కూడా మరి రెండు ఎలక్షన్స్ ఒకేసారి పెడితే మేము ఒకటి గెలుస్తాము, అందులో ముఖ్యంగా దాసోజు శ్రావణ్కు టికెట్ ఇచ్చే అవకాశాన్ని అనిపిసి అనుకున్నప్పటికీ కూడా ఈరోజు అట్లాంటిది ఏం కనబడకుండా కాంగ్రెస్ పార్టీ రెండు గెలవాలని ప్రయత్నం చేస్తున్నట్టుగా తెలుస్తా ఉంది. మరి ఏం జరుగుతుందో ఏందో కూడా వేచి చూడాల్సిన అవసరం ఉంది. మొత్తానికైతే మాట్లా దళితులకు అన్యాయం చేద్దామని చెప్పేసి నిన్న ఎమ్మెల్యే కడియం శ్రీహరి గారు మాట్లాడారు. దళిత బంధు రెండో విడత లబ్ధిదారుల ఎంపిక పూర్తి అయిందని, కానీ ఆ స్కీమ్ గురించి కాంగ్రెస్ ప్రభుత్వం పట్టించుకోవడం లేదని ఎమ్మెల్యే కడియం శ్రీహరి అన్నారు. దళితులకు అన్యాయం చేయొద్దని కోరారు. శనివారం తెలంగాణ భవన్లో మీడియాతో మాట్లాడారు. గృహలక్ష్మి స్కీమ్ కింద స్కీమ్ రద్దు చేస్తున్నట్లు ప్రకటించిన కాంగ్రెస్ ప్రభుత్వం ఇప్పటికే ఎంపికైన లబ్ధిదారులకు ఇందిరమ్మ ఇండ్ల పథకంలోనైనా చేర్చాలని కోరారు. రైతు భరోసా కింద ఇంకా రూపాయలు పదిహేను వేలు ఇవ్వలేదన్నారు. రైతు రుణమాఫీ స్పష్టత లేదన్నారు. లోక్సభ ఎన్నికల షెడ్యూల్ వచ్చేదాకా కాలయాపన చేయాలని కాంగ్రెస్ భావిస్తున్నదని ఆరోపించారు. ఇచ్చిన ఎన్నికల హామీల అమలులో కాంగ్రెస్ విఫలమైందని అన్నారు. అదానీ ప్రధాని అనే నాగపూర్లో మాట్లాడిన సీఎం రేవంత్ రెడ్డి హైదరాబాద్ లో అదానికి రెడ్ కార్పెట్ పరిచారన్నారు. సమావేశంలో ఎమ్మెల్సీ భానుప్రసాద్, మాజీ ఎమ్మెల్యే బాల్కసుమన్ పాల్గొన్నారు. మొత్తానికైతే దళిత బంధు సంబంధించిన విషయంలో దళితులకు అన్యాయం చేద్దని చెప్పేసి కడియం శ్రీహరి అంటున్నాడు. దళిత బంధు విషయంలో దళితులకు అన్యాయం చేసింది brs party. ఈ రోజు పది లక్షల రూపాయలు ఇస్తామని చెప్పేసి పది లక్షలలో రెండు లక్షలు మూడు లక్షలు మీ ఎమ్మెల్యేలు తిన్నారు. అది kcr చెప్పిండు, ముఖ్యమంత్రి ఆనాడు ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి kcr చెప్పిండు. మరి పది లక్షల రూపాయలలో మూడు లక్షలు మీరే తిన్నాక ఏ లక్షలు వాళ్ళకి వస్తాయి? ఆ ఏడు లక్షలు మీకు తెలియకుండా ఆఫీసర్లు వాళ్ళు వీళ్ళు తిన్నదో లక్ష రూపాయలు.
ఆరు లక్షల రూపాయలు మీరు ఇచ్చింది. ఆ ఆరు లక్షలు కూడా ఎవరికి ఇచ్చారు? కేవలం మీ brs party కార్యకర్తలకు మాత్రమే ఇచ్చారు. తెలంగాణ రాష్ట్రంలో ఎక్కడ చూసినా దళిత బంధు అనేది కేవలం మీ brs కార్యకర్తలకు మాత్రమే వచ్చింది. ఆ విషయాన్ని మీరు ధైర్యంగా చెప్పలేకపోతున్నారు. కారణం కూడా అదే. మళ్ళీ ఇప్పుడు రెండో విడత ఎంపిక కూడా అయిపోయింది అని చెప్పేసి మాట్లాడుతున్నారు. రెండో విడత ఎంపికలో కూడా కేవలం brs కు సంబంధించిన మీ పార్టీ కార్యకర్తలకు మాత్రమే ఆ పేర్లను ప్రకటించి పెట్టిర్రు. మరి ఈ రోజు కాంగ్రెస్ పార్టీ ప్రకటించేది ఉంటే మీ వాళ్ళకి ఎందుకు ఇస్తుంది? కాంగ్రెస్ పార్టీ నాయకులకు ఇచ్చుకుంటుంది. దళిత బంధు పథకంలో కాంగ్రెస్ పార్టీలో పనిచేసినటువంటి సీనియర్ నాయకులు ఎవరైనా వాళ్ళకు దళిత బంధు ఇచ్చుకుంటుంది. ఆ విషయంలో మీ సీనియర్ అంటే మీ పార్టీ కార్యకర్తలకు అన్యాయం జరుగుతుంది కాబట్టి మీరు బాధపడుతుంది తప్ప దళితుల గురించి కాదు. దళితుల గురించి అంతగానో ఆలోచించేటువంటి కడియం శ్రీహరి గారు తెలంగాణ రాష్ట్రంలో దళితులకు సంబంధించిన విషయంలో, దాడులకు సంబంధించిన విషయంలో కానీ, దళితుల మీద జరుగుతున్న అరాచకాలకు సంబంధించిన విషయంలో కానీ మీరు మాట్లాడింది చూపించండి. ఈ విషయంలో ఎక్కడ మాట్లాడలేదు. మీ ఎమ్మెల్యే దళిత ఎమ్మెల్యేగా ఉన్నటువంటి వ్యక్తులకు సంబంధించిన నియోజకవర్గాల్లోనే అత్యంత దారుణంగా దాడులు జరుగుతూ ఉన్నప్పుడు కూడా మీరు మాట్లాడేది, మీ ఎమ్మెల్యేలు మాట్లాడలేదు కదా. మరి దళితుల మీద ప్రేమ ఉన్నట్టుగా ఈ రోజు మాట్లాడుతూ దళిత బంధు తీసుకొచ్చేది అంటే మేము దళిత బంధు గొప్ప పథకం తీసుకొచ్చినాం, మీరు దాన్ని నీరు గారుస్తున్నారని మాట్లాడుతున్నారు. గృహలక్ష్మి పథకం మీద ఆ ఇండ్లు మంజూరు చేసుకున్నాం, ఆ ఇండ్లకు అప్లై చేసుకున్నాం అంటే ఎవరు అప్లై చేయమన్నా? మీరు అసలు అనౌన్స్ చేసేటువంటి అవకాశం లేనప్పుడు మిమ్మల్ని ఎవరు అప్లై చేసుకోమని చెప్పారు? ఎలక్షన్స్ నోటిఫికేషన్ అతను తెలిసినా కూడా గృహలక్ష్మికి అప్లై చేసుకోండి అని చెప్పేసి అందరి చేత డబ్బులు పెట్టించి ఈరోజు గృహలక్ష్మికి అప్లై చేసుకునే విధంగా మీరు చేసింది మీరు కదా. ఆ ద్రోహం మీ మీదకి వస్తుంది కదా. అట్లా కాకుండా ఈరోజు మళ్ళీ కొత్తగా మాట్లాడుతూ ఉన్నారు. మరి ఇందిరమ్మ ఇండ్లు ఎవరికి ఇవ్వాలి ఏంది అనేది ప్రభుత్వం చూసుకుంటుంది. అందులో అర్హులకు సంబంధించిన విషయంలో ఎవరెవరు అర్హులు ఎవరు కాదు అనేది కూడా వాళ్ళు చూసుకుంటారు కదా. కడియం శ్రీహరి గారిని సలహాదారులుగా పెట్టుకుంటారా? మీరు సలహాలు ఇచ్చేయండి చెప్పేటువంటి ప్రయత్నం చేసేటువంటి విషయంలో వాళ్ళు ఏమి వినే పరిస్థితిలో కూడా లేరు.